Praise lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు బైబిల్ గ్రంథం నుంచి 186వ పాఠం నేర్చుకుందాం. ఈ 186వ పాఠం పేరు చివరి పస్కాలో యేసయ్య శిష్యులకు వినయం నేర్పించాడు. ఈ పాఠంలో రెండు విషయాలు మనం చూద్దాం. మొదటి విషయం, యేసు అపోస్తులతో కలిసి చివరి పస్కా ఆచరించాడు. రెండో విషయం, అపోస్తుల కాళ్ళు కడగడం ద్వారా పాఠం నేర్పించాడు. ఈ రెండు విషయాల గురించి మనం బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్త 26వ అధ్యాయము, మార్కు సువార్త 14వ అధ్యాయము, లూకా సువార్త 22వ అధ్యాయము, యోహాను సువార్త 13వ అధ్యాయాల్లో మనం చదవవచ్చు. ఇప్పుడు మనం ఈ పాఠాన్ని తెలుసుకుందాం. యేసు చెప్పినట్లుగానే పేతురు, యోహాను పస్కా ఏర్పాట్లు చేయడానికి ముందే యెరూషలేముకు వెళ్ళారు. తరువాత యేసు మిగతా 10 మంది అపోస్తులు అక్కడకు బయలుదేరారు. అది మధ్యాహ్నం. ఆకాశంలో సూర్యుడు మెల్లమెల్లగా పశ్చిమ దిక్కున అస్తమించడానికి సిద్ధమవుతున్నాడు. యేసు ఆయన శిష్యులు ఒలీవా కొండ దిగుతున్నారు. యేసు పగటిపూట అక్కడి నుండి ఆ నగరాన్ని చూడడం ఇదే చివరిసారి. పునరుత్థానం అయ్యే వరకు మళ్ళీ అలా చూడలేదు. కాసేపటికి యేసు ఆయన శిష్యులు యెరూషలేముకు చేరుకుని పస్కా భోజనం సిద్ధం చేయబడిన ఇంటికి వెళ్లారు. మెట్లు ఎక్కి పైనున్న పెద్ద మేడగదికి చేరుకున్నారు. వాళ్లకు అక్కడ పస్కా భోజనం కోసం అన్నీ సిద్ధం చేసి ఉన్నాయి. యేసు ఆ సందర్భం కోసం ఎంతగానో ఎదురుచూస్తున్నాడు. ఆయన ఇలా అన్నాడు, నేను బాధలు పడకముందు మీతో కలిసి పస్కా భోజనం చేయాలని ఎంతో కోరుకున్నాను. చాలా సంవత్సరాల క్రితం పస్కా ఆచరణలో ద్రాక్షారసం ఉన్న గిన్నెల్ని అందించుకునే పద్ధతి మొదలైంది. యేసు అక్కడున్న గిన్నెల్లో ఒకదాన్ని తీసుకుని దేవునికి కృతజ్ఞతలు చెప్పి ఇలా అన్నాడు, దీన్ని తీసుకుని మీరు ఒకరి తర్వాత ఒకరు దీనిలోనిది తాగండి. ఎందుకంటే ఇప్పటి నుండి దేవుని రాజ్యం వచ్చే వరకు నేను మళ్ళీ ద్రాక్షారసం తాగనని మీతో చెప్తున్నాను. యేసు చనిపోయే సమయం దగ్గర పడిందని స్పష్టమవుతుంది. వాళ్ళు పస్కా భోజనం చేస్తుండగా యేసు ఒక అసాధారణ పని చేశాడు. ఆయన లేచి తన పై వస్త్రాలు పక్కన పెట్టి ఒక తువాలు తీసుకున్నాడు. తర్వాత దగ్గరలో ఉన్న ఒక గిన్నె తీసుకుని దానిలో నీళ్లు పోశాడు. సాధారణంగా ఆతిథ్యం ఇచ్చే వ్యక్తి తన ఇంటికి వచ్చిన అతిథుల కాళ్ళు కడిగించేవాడు. బహుశా ఒక సేవకునితో అలా కడిగించేవాడు. అయితే ఈ సందర్భంలో ఆతిథ్యం ఇచ్చే వ్యక్తి అంటూ ఎవరూ లేరు. కాబట్టి యేసే ఆ పని చేయడానికి సిద్ధమయ్యాడు. అపోస్తులలో ఎవరో ఒకరు ఈ పని చేయవచ్చు, కానీ ఎవరూ ముందుకు రాలేదు. వాళ్ళ మధ్య ఇంకా వివాదం ఉండడం వల్లే అలా చేయలేకపోయారా? ఏదేమైనా యేసు వాళ్ళ కాళ్ళు కడుగుతున్నప్పుడు వాళ్ళు చాలా ఇబ్బంది పడ్డారు.
యేసు పేతురు దగ్గరికి రాగానే, నిన్ను ఎప్పటికీ నా పాదాలు కడగనివ్వను అని అతను అడ్డు చెప్పాడు. అందుకు యేసు, నేను నిన్ను కడగకపోతే నాతో నీకు వంతు లేదు అన్నాడు. అప్పుడు పేతురు, ప్రభువా, నా పాదాలు మాత్రమే కాదు, నా చేతులు తల కూడా కడుగు అన్నాడు. అప్పుడు యేసు ఇచ్చిన ఈ జవాబుకు పేతురు చాలా ఆశ్చర్యపోయి ఉంటాడు. స్నానం చేసిన వ్యక్తి శరీరం అంతా శుభ్రంగా ఉంటుంది కాబట్టి అతను పాదాలు కడుక్కుంటే సరిపోతుంది. మీరు శుభ్రంగా ఉన్నారు, కానీ మీలో అందరూ శుభ్రంగా లేరు. యేసు ఇస్కరియోతు యూదాతో సహా అపోస్తులందరి కాళ్ళు కడిగాడు. తర్వాత యేసు తన పై వస్త్రాలు వేసుకుని మళ్ళీ బల్ల దగ్గర కూర్చుని ఇలా అన్నాడు, నేను మీకు చేసింది మీకు అర్థమైందా? మీరు నన్ను బోధకుడని, ప్రభువు అని పిలుస్తున్నారు. మీరు నన్ను అలా పిలవడం సరైనదే. ప్రభువును బోధకుణ్ణి అయిన నేను మీ పాదాలు కడిగానంటే మీరు కూడా ఒకరి పాదాలు ఒకరు కడగాలి. నేను మీకు చేసినట్టే మీరు కూడా చేయాలని మీకు ఆదర్శం ఉంచాను. నేను చాలా ఖచ్చితంగా మీతో చెప్తున్నాను, దాసుడు తన యజమాని కన్నా గొప్పవాడు కాదు. అదేవిధంగా పంపబడిన వ్యక్తి తనను పంపించిన వ్యక్తి కన్నా గొప్పవాడు కాదు. మీకు ఈ విషయాలు తెలుసు కాబట్టి వీటిని చేస్తే మీరు సంతోషంగా ఉంటారు. ఇతరులకు వినయంగా సేవ చేసే విషయంలో ఎంత చక్కని పాఠమో కదా. యేసు అనుచరులు తాము గొప్పవాళ్లమని ఇతరులు తమకు సేవ చేయాలని అనుకోకూడదు. బదులుగా వాళ్ళు యేసును అనుకరించాలి. అంటే అక్షరార్థంగా కాళ్ళు కడగాలని కాదు, కానీ వినయంగా నిష్పక్షపాతంగా ఇతరులకు సేవ చేయాలి. విన్నారు కదండి, ఈ పాఠం ఇంతటితో పూర్తయింది. ఈ పాట విన్న ప్రతి ఒక్క బిడ్డని దేవుడు బలపరుచునుగాక. ఆమేన్.